నమస్తే అన్న.
నమస్తే.
అన్న, కోమటిరెడ్డి వెంకటరెడ్డి కేటీఆర్ గురించి, హరీష్ రావు గురించి వాళ్ళతో వాళ్ళు నా గురించి మాట్లాడే స్థాయి వాళ్ళ లేదు, నేను వాళ్ళతో మాట్లాడే స్థాయి లేదు, నా రేంజ్ డైరెక్ట్ KCR నేను వాదిస్తా, అసెంబ్లీకి రమ్మని దమ్ముంటే అన్నట్టు మాట్లాడాడు. సో మీరు దాని గురించి ఏమనుకుంటారు అన్న?
ఆయనకు అదే రేంజ్ ఉంటే రేవంత్ రెడ్డి కుర్చీలో ఈయన కూర్చుండేటోడు. ఆయనకు ఆ రేంజ్ లేదు కాబట్టి ఒక మంత్రి పదవితో సరిపెట్టుకున్నాడు.
అంటే మీరు నిజం చెప్పండి, అంటే కేటీఆర్కి అర్హుడు కాదా కోమటిరెడ్డితో మాట్లాడేంత?
అర్హత అంటే ఏమైందంటే ఈయన మినిస్టర్ అయినా కూడా ఇప్పుడు అసెంబ్లీలో క్వశ్చన్ అడిగిండు, మీరు పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్లో రోడ్లు వేస్తా అంటున్నారు, సిక్స్టీ పర్సెంటేజ్ ఫార్టీ పర్సెంటేజ్ అని ఒక మేనిఫెస్టోలో, సరే మన ఆర్థిక బిల్లులో పెట్టిరు బిల్లులో పెట్టిరు పెట్టిన తర్వాత ఒక హరీష్ రావు క్వశ్చన్ అడుగుతా ఆయన అంటారు లేదు అని కూర్చున్నాడు. నువ్వు లేదని ఎట్లా కూర్చుంటావు, ఇక్కడ బిల్లులో పెట్టినావు, నువ్వు ఇక్కడ లేదంటున్నావు, ఆయన మళ్ళీ అడుగుతున్నావు, ఓవరాల్గా వేరే ఆన్సర్ చేస్తుంటావు, నువ్వు ఎట్లా అంటావు అని క్వశ్చన్, ఆన్సర్ లేదు. అంటే ఈయన దగ్గర వాళ్ళు మాట్లాడితే ప్రశ్నకు ఆన్సర్ లేదు కాబట్టి వాళ్ళ స్థాయి కాదు ఈయనది. ఎందుకంటే వాళ్ళు పొద్దున్న లేస్తే సరే ఏమైనా కావచ్చు, నాకు కేటీఆర్ అంటే పెద్దగా ఇష్టం ఉండకపోవచ్చు, అది వేరే విషయం. హరీష్ రావు అంటే కూడా వాళ్ళు ఏంటంటే ఒక సబ్జెక్ట్ మీద మాట్లాడాలనుకుంటే దాని మీద కూర్చుంటారు, ఒక వారాలు నెలలు కూర్చొని ఒక సబ్జెక్ట్ ప్రిపరేషన్ చేసుకుంటారు. ఈయన మంత్రి అయ్యిండి కూడా ఒక్కొక్కసారి మరి అసెంబ్లీలో హరీష్ రావు కూడా అన్నారు, మనం బయట డ్రంక్ అండ్ డ్రైవ్ పోస్ట్ పెడుతు పెడుతున్నాం, అసెంబ్లీలో కూడా పెడితే బాగుంటుంది, అసెంబ్లీకి తాగొస్తున్నారు అన్నాడు. ఆ రోజు చూసినప్పుడు అయితే నాకు బాధ అనిపించింది. ఒక రోజు స్పీకర్ కూర్చోండి సార్ కూర్చోండి సార్ అంటుంటే ఈయన మినిస్టరు ఆయన మాట్లాడుతా అంటే ఇష్టం వచ్చినట్లు వేస్తుండు. అంటే ఆయన వాళ్ళ స్థాయి కాదు. సరే కోమటిరెడ్డి వెంకటరెడ్డి తెలంగాణ స్టేషన్లో ఆయన కాంట్రిబ్యూషన్ ఉన్నది, ఆయన మంత్రి పదవికి రాజీనామా చేసిండు, చాలా అమరణ నిరాహార దీక్ష చేసిండు, ఆయన కాంట్రిబ్యూషన్ పెద్దది. కానీ ఆ ఉందతనాన్ని కాపాడుకోవడంలో ఫెయిల్ అవుతుండే ఆయన. అంటే బహుశా ఆయనకు ముఖ్యమంత్రి పిసిసి రాకపోవడం, లేకపోతే ముఖ్యమంత్రి పదవి అనేది రాకుండా ఈరోజు ఆయన మంత్రి పదవి కూడా తీసేయాలని వాళ్ళ తమ్ముడు ఒక సైడ్ తిరుగుతాండు. అంటే ఇలాంటి ఒక ఫ్రస్ట్రేషన్లు ఉన్నాడేమో అనిపిస్తుంది కోమటిరెడ్డి. నిజంగా ఒక మంచి మాస్ లీడరే, మంచి లీడరే కోమటిరెడ్డి కూడా. అయినా ఇప్పుడు ఆయనకు ముఖ్యమంత్రి పదవి పిసిసి రాకపోవడం వల్ల కొంచెం ఫ్రస్ట్రేషన్కి వెళ్ళిపోయి ఏం మాట్లాడుతుండో అర్థం కావట్లేదు. ఒకవైపు ఆయన జిల్లాలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు వాళ్ళ తమ్ముడికి ఇట్లనేమో మంత్రి పదవి నాకు కావాలని వాళ్ళు చేసుకుంటారు, మంత్రి పదవి రాజగోపాల్ రెడ్డికి ఇవ్వాలంటే ఈయనకు ఊడబీక్తేనే ఆయనకి ఇస్తామని వాళ్ళు, ఈయనకు ఉన్నదో మంత్రి పదవి ఉంటుందో ఉడుతుందో అన్న భ్రమలతో ఏదో మాట్లాడాలి కాబట్టి వాళ్ళతో అట్లా మాట్లాడుతుండే కావచ్చు.
ఓకే ఓకే అన్న, thank you అన్న.
Thank you.
Like, share, subscribe L G T V.
Please subscribe to L G T V.
Guys, please do subscribe L G T V. Have a good day. Thank you.
Like, share, subscribe L G T V.
Subscribe L G T V.